పాత మంగళగిరిలో రిహాన్ అనే శరీరం కాలిన బాలుని కుటుంబానికి విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ప్రతినిధి స్వాతి నిత్యావసర సరుకులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడారు.
పాత మంగళగిరికి చెందిన షేక్ రీహాన్ తొమ్మిది సంవత్సరాల బాబు ఆడుకుంటూ టపాకాయలతో ఆడుకుంటూ రోడ్డు మీదకి వెళ్ళి టపాకాయలు పేలి ఒంటికున్న బట్టలు అంటుకుపోయి ఎయిటీ పర్సెంట్ వరకు బాబు బర్న్ అయిపోయి నాలుగు సం నాలుగు నెలలు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొంది చావు అంచుల వరకు తిరిగి వెళ్ళి కోలుకున్నాడు. ఈ నేపథ్యంలో తండ్రి వడ్రంగి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. బాబుని హాస్పిటల్కి తిప్పుతూ ఏ పని చేసుకోవడానికి అవకాశం లేక, తినడానికి తిండి కూడా లేక నానా అవస్థలు పడుతున్నామని స్థానికుల ద్వారా కొల్లి గిరిధర్ గారి ద్వారా మనకి సమాచారం అందజేయడం జరిగింది. సమాచారం అందుకున్న వెంటనే బాబు పరిస్థితి చూడడానికి వస్తే చాలా దారుణంగా ఉంది. కాలిన గాయాల వల్ల బాబుకి కన్ను కూడా ఇన్ఫెక్షన్ అయ్యి ఆల్మోస్ట్ ఒక కన్ను చూపు కోల్పోయిన పరిస్థితి. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఇప్పటికీ రెండుసార్లు ట్రీట్మెంట్ జరిగింది. ఇంకా బాబుకు చేయాల్సిన ట్రీట్మెంట్ చాలా ఉందని వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు చాలా ఏడుస్తూ చెప్పడం జరిగింది. ఎవరైనా దాతలుంటే బాబు కన్ను ట్రీట్మెంట్కి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా దైవం మానుష రూపేణ అన్న విధంగా మన వీడియో చూసి ఈ బాబు పరిస్థితికి చెలించి సునంద గారు, ఎవరో కూడా తెలియదండి, వాళ్ళు ఈ వీడియో చూసి స్పందించి సునంద గారు అని మాత్రం పేరు మాత్రమే చెప్పారు. ఈ కుటుంబానికి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, కూరగాయలు, బియ్యము, బాబు టైంపాస్కి స్కెచ్ వేసుకోవడానికి స్కెచ్ పెన్సిల్తో సహా మొత్తం అన్నీ స్పాన్సర్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు స్పందించి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా కోరుకుంటున్నాము.
మా అబ్బాయి తొమ్మిది సంవత్సరాలు షేక్ షాకీర్ శ్రీహాన్. మా అబ్బాయి పిల్లలతో బయటికి వెళ్ళాడు షాక్ ఆడుకోవడానికి. టపాకాయలు కానీ ఒళ్ళు మొత్తం కాలిపోయింది. చావంచుల దాకా వెళ్ళొచ్చాడు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో నాలుగు నెలలు ఉండొచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ కన్ను ఇన్ఫెక్షన్ అయింది. రెండుసార్లు కన్ను ఆపరేషన్ చేయించాము, అయినా కన్ను కనిపించట్లేదు. మా అబ్బాయి ఇంకా చాలా ట్రీట్మెంట్ చేయించాలి, చాలా ఉంది. దయచేసి అందరూ సహాయం చేయండి మీరు కోరుకున్నంత.